మా పలుగుమీది పోచమ్మ టెంపుల్ ఆలయం చాలా పెద్ద ఆలయం. భగవంతుడు ఇవాళ 2000 నుంచి 3000 మంది అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. నేను ఒక చైర్మన్ ఉండి కూడా ఇప్పటి వరకు సంవత్సరంకి దగ్గరకు వస్తుంది. అప్పటి సంది కూడా డెవలప్మెంట్ కానీ, నీళ్ళ ట్యాంకీలు కానీ, చెట్లు కానీ, ఏది కానీ అభివృద్ధిలో అయితే మా పలుగుమీది పోచమ్మ మేము అందరము ఈవో కానీ, నేను కానీ, మా ఎండాల్మెంట్ మా వాళ్ళు కానీ అందరు సహకరించి చేసి మా గుడిని ఒక పెద్దగా డెవలప్మెంట్ తీసుకుపోయి డెవలప్మెంట్ మేము చేసి ఇది చేసినాము. మా పలుగుమీది పోచమ్మ తల్లి మాకు నిండు ఆశీర్వాదం ఇచ్చింది కాబట్టి మాకు మేము అన్నిట్లో కూడా ముందే పోయి చేస్తున్నామన్న, దానికి ఏం లేదు. ఆ భగవంతుని ఆశీర్వాదం ఏం లేదు, భగవంతుడు.
శ్రీ పలుగుమీది నల్లపోచమ్మ దేవస్థానం చైర్మన్పల్లి. ఈ దేవాలయంలో అమ్మవారు చాలా పవిత్రమైన దేవాలయం. అమ్మవారు భక్తులకు కోరిన కోరికలు చల్లగా తీర్చే తల్లి. అందుకని ఈరోజు నూతన సంవత్సర సందర్భంగా అన్ని శుభాలుగా, సంవత్సరం అంతా శుభాలు కలగాలని భక్తులందరూ పొద్దున్న నుంచి దర్శనానికి వచ్చేసి అందరూ సేవించి దర్శనం చేసుకుంటున్నారు. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ పబ్లిక్ కూడా వచ్చారు, దర్శనం చేసుకుంటున్నారు అమ్మవారికి. ఇప్పటికి కూడా వాళ్ళకి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిన వాళ్ళందరికీ కోరికలన్నీ తీర్చి వాళ్ళకి అమ్మవారు చల్లగా చూడాలని మా కోరిక, మా విన్నపం.
అమ్మవారు చాలా ఫేమస్. చాలా మంది సిటీ నుంచి కూడా వస్తారు. అందులో నుంచి మేము కూడా వచ్చాము, మాది లోకల్. మేము కూడా వచ్చాము. అంటే అమ్మవారు పవర్ఫుల్ ఉంటుంది. అట్లనే మా కోరికలు ఏమైనా ఉంటే తీర్చుకుందామని వచ్చాము.
ఇది ఆంగ్లేయుల సాంప్రదాయం కదా?
ఇది మనది కాదు.
ఉగాది మన పండుగ. మరి ఈరోజు చేయాలని ఎందుకు అనిపించింది?
ఇది కొత్త సంవత్సరం కానీ అట్లనే వచ్చాము.
అవును, మన హిందువుల హిందూ పండుగ కాదు కదా?
హిందూ పండుగ కానీ దేవుడు మాత్రం హిందువులే కదా.
పండుగ ఈరోజు హిందూ కాదు కదా?
కరెక్ట్.
దాన్ని కూడా.
ఏందా ఏదా చెప్తే మాకు అర్థమవుతుంది.
బొంతపల్లి నుంచి.
బొంతపల్లి.
పలుగు పోచమ్మ టెంపుల్కి వచ్చినాం. ఇక్కడ దేవత చాలా రోజుల నుంచి, నా చిన్నతనం నుంచి ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తాను.
ఈరోజు జనవరి 1 కదా, ఎందుకు అని వచ్చిర్రా? మన హిందూ సాంప్రదాయం పండుగ కాదు కదా ఇది. అంటే మన హిందూ సాంప్రదాయంలో జనవరి 1 మనం చేసుకోము, ఉగాది చేసుకుంటాం. ఈరోజు ఎందుకు మీకు దేవుని చూడాలనిపించింది?
వద్దన్న, అలాంటి ఏమొద్దు. అందరు హస్బెండ్ ఒకటి ఉండాలి.
ఏం కాదు, చెప్పండి, ఏం కాదు. దాని గురించి వచ్చారు.
ఇక్కడ పోవాలని అనిపించింది. స్పెషల్ పండుగ మనకు కానీ కొత్త సంవత్సరం అనేసి.
మొక్కొచ్చింది కదా, అయిపోయింది కదా, మొక్కకపోతే నాకు బాధ. చేసుకుంటున్నాం మంచిగా. ఇగో ఈ షెడ్ ఉందా, జాలీలు వేసినామా, గోడలు కట్టినామా, ఇటువంటి 12 షెడ్లు కట్టినాం. మొత్తం అక్కడ బంద్, కింద బంద్.